ఒక మతాన్ని తక్కువ చేయడం ద్వారా ఈ దేశంలో మెజారిటీ ప్రజలైన హిందువుల మనోభావాల్ని, వాళ్ళ విశ్వాసాల్ని తక్కువ చేయడం అంటే ఏంటి? వాళ్ళు ఇస్తున్న మెసేజ్ ఏంటి అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, అసలు ఏం చేయాలనుకుంటున్నారు అంటే ఒక వర్గాన్ని పూర్తిగా అవమానించేలా, అపహాస్యం చేసేలా, తక్కువ చేసేలా ఉన్న కంటెంట్కు రాష్ట్ర స్థాయిలో వాళ్లకు ఇలాంటి వాటికి బహుమతులు ఇస్తూ ప్రోత్సహిస్తున్నారనమాట. అంటే ఒక హిందువుల, ఈ దేశంలో ఉన్న మెజారిటీలైన హిందువుల సెంటిమెంట్స్ని దెబ్బతీయడం, వాళ్ళ ఆచార సంప్రదాయాల్ని, సంస్కృతిని హేళన చేయడం, ఇదే జరుగుతోంది. ఇప్పుడు మలప్పురం కూడా ముస్లిం ప్రాబల్యం ఉన్న ప్రాంతం, అది ముస్లిం మెజారిటీగా ఉన్న ప్రాంతం మలప్పురం జిల్లా. అంటే ఇది ఒక ధర్మం మీద, ఒక సంస్కృతి మీద, ఒక మతం మీద జరుగుతున్న లక్ష్యంగా చేసుకున్న దాడే కదా, దాంట్లో సందేహం ఏమన్నా ఉందా? ఎందుకు పదే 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 హిందూ మత చిహ్నాల మీద, హిందూ దేవతామూర్తుల మీద, హిందూ పురాణాల మీద ఇలాంటివి ప్రచారం చేస్తారు? ఇతర మతాల వాటి మీద ఎందుకు అంటే ప్రస్తావిస్తేనే, కేవలం ఆ పేరు ప్రస్తావించినందుకే చేయిని నరికేశారు ఒక ప్రొఫెసర్ది. అలాంటిది మతాన్ని ఈ స్థాయిలో అవమానిస్తే ప్రథమ బహుమతి, ఫస్ట్ ప్రైజ్. అంటే హిందూ వ్యతిరేక సెంటిమెంట్తో ఓటు బ్యాంక్ పాలిటిక్స్ పూర్తిగా ఉన్నది అంతే. అక్కడ వామపక్ష ఒక లిబరల్, లెఫ్ట్ లిబరల్ గవర్నమెంట్ ఉంది కాబట్టి లిబర్టీ ముసుగులో, సెక్యులర్ ముసుగులో పూర్తిగా హిందువులను తక్కువ చేసే ప్రయత్నం ముందు నుంచి జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ బయటపడ్డది అనమాట.